Sarrainodu ఇప్పటి వరకు ఈ ఏడాది బిగ్గెస్ట్ హిట్. మాస్ మసాలా మూవీగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రానికి ఆడియన్స్ నుంచి విపరీతమైన మద్దతు లభించింది. ఇప్పటికే Box Office దగ్గర 65 కోట్ల రూపాయలకు పైగా షేర్ సాధించిన Sarrainodu ఇప్పటికీ చెప్పుకోదగ్గ మొత్తంలోనే రాబడుతోంది. ప్రస్తుతం థియేటర్లలో ఆ సంచలనాలు నమోదవుతుండటంతో జోరు కొంచెం తగ్గిన మాట నిజమే అయినా రికార్డుల వేట మాత్రం కొనసాగుతూనే ఉంది. Allu Arjun మూవీ Sarrainodu ఇంతగా ఆడేయడం అందరికంటే పెద్ద షాక్ రివ్యూ రైటర్లకు, విమర్శకులకే అని చెప్పాలి. ఏప్రిల్ 22న Sarrainodu విడుదలైనప్పుడు చాలా వరకు దారుణమైన రివ్యూలు, రేటింగ్స్ వచ్చాయి. మాస్ రచ్చ ఎక్కువైపోయిందని, స్టోరీ పెద్దగా ఏం లేదని, బోయపాటి మళ్లీ తన పాత రూట్లోనే వెళ్లాడని ఇలా చాలానే విమర్శలు ఎక్కుపెట్టారు. ఎన్ని మాటలు వినిపించినా, ఎన్ని విమర్శలు చేసినా Sarrainodu మాత్రం సత్తా చాటాడు. టికెట్ కౌంటర్ దగ్గర సెన్సేషన్ సృష్టించాడు. ఇప్పుడు ఈ మూవీ 50 రోజుల రన్ పూర్తి చేసుకుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 115 సెంటర్లలో 50 డేస్ కంప్లీట్ చేసుకోవడం చాలా మంది క్రిటిక్స్ ని నోరెళ్లబెట్టేట్టుగా చేసింది. అసలు ఈ రేటింగ్లు ఇచ్చే జనాలు, మాస్ ఆడియన్స్ ఏం కోరుకుంటున్నారో చేయడం వంటివి ఎవరికైనా కష్టం మాత్రమే కాదు, నష్టం కూడా. Sarrainodu సక్సెస్ ని, రికార్డులను చూస్తే తమ పైత్యమే తప్ప మాస్ ఆడియన్స్ కి ఏం కావాలో క్రిటిక్స్ తెలుసుకోలేకపోతున్నారని చెప్పొచ్చు. మిల్కీ బ్యూటీ తమన్నా ఇప్పుడు బాగా బిజీగా మారిపోయింది. ఈ బిజీ అంతా ఏ సినిమా కోసమో అనుకుంటే మీరు మిస్ అయినట్టే. చేతిలో ఉన్న సినిమాల షూటింగ్ ని దాదాపు కంప్లీట్ చేసేసిన తమన్నా ప్రస్తుతం ముంబైలో టేకింగ్ రెస్ట్ అంటోంది. త్వరలో బాహుబలి క్లైమాక్స్ ఎపిసోడ్ లో షూటింగ్ లో హాజరు కావాల్సి ఉండగా పనిలో పనిగా గుర్రపు స్వారీ నేర్చేసుకుంటోంది. ప్రస్తుతం ఓ ట్రైనర్ దగ్గర హార్స్ రైడింగ్ ప్రాక్టీస్ ఓ రేంజ్ లో ఉంది. ప్రస్తుతం ఆ గుర్రాన్ని, గుర్రపు స్వారీని బాగా ఇష్టపడుతోందిట తమన్నా.